నా బిడ్డ, ఒక అప్పు తీర్చడానికి మరొక అప్పు చేస్తున్నావా? నీ జీవితంలో అప్పు అనేది లేకుండా జీవించాలని ఆశపడుతున్నావా? అయితే విను. ఇక మీదట నీవు అనేకులకు అప్పు ఇచ్చేదవు కాని అప్పు చేయవు. నోటి మాట చేత సమస్తమును సృష్టించిన నేనే నీ జీవితంలో ఉన్న అప్పులను పూర్తిగా తొలగిస్తున్నాను. సంతోషంగా ఉండు. నా బిడ్డ, నీవు పొందిన వేదనలన్నీ తొలగిపోతాయి. నీవు మోసిన నిందకు ప్రతిగా పూదండను నీకు దయచేస్తాను. నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు నీవు మహా అభివృద్ధి పొందెదవు. నిన్ను తలగా నియమిస్తాను. ధైర్యంగా ఉండు. నా బిడ్డ, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని బాధపడుతున్నావా? వేదన చెందుతున్నావా? బాధపడకు. ముదివి వచ్చే వరకు ఎత్తుకుని ముద్దాడువాడను నేనే. నిన్ను చంకనెత్తుకుని కాపాడువాడను నేనే. నీ కన్నీటిని తుడిచి కష్టాలను తీసివేస్తాను. ధైర్యంగా ఉండు. నా కుమారుడా, నా కుమార్తె, మీరు ఏ పని చేసినా నీకు విజయం రావటం లేదా? అయితే మీరు ఏ పని చేసినా ముందు నా వాక్యం చదివి ప్రార్థన చేసి మీ పనిని ప్రారంభించండి. అప్పుడు నేను మీకు సహాయం చేసి తోడై ఉండి మీకు ఘన విజయం దయచేసి మిమ్మును దీవిస్తాను. కాబట్టి మీరు ఏ పని చేసినా మొదట ప్రార్థన చేయండి. నా కుమారుడా, నా కుమార్తె, మీరు ఏ పని చేసినా నీకు విజయం రావటం లేదా? అయితే మీరు ఏ పని చేసినా ముందు నా వాక్యం చదివి ప్రార్థన చేసి మీ పనిని ప్రారంభించండి. అప్పుడు నేను మీకు సహాయం చేసి తోడై ఉండి మీకు ఘన విజయం దయచేసి మిమ్మును దీవిస్తాను. కాబట్టి మీరు ఏ పని చేసినా మొదట ప్రార్థన చేయండి.
నా బిడ్డ, ఉన్న స్థితిలో నుండి ఉన్నత స్థితిలోకి మార్చబోతున్నాను. నీకున్న స్థితి శాశ్వతం కాదు. నమ్మి విశ్వసించి పొందుకో. నమ్ముట నీవలనైతే నమ్మవానికి సమస్తము సాధ్యమే. నా బిడ్డ, నువ్వు పడుతున్న వేదన నేను చూశాను. నువ్వు చేసిన ప్రార్థన నేను విన్నాను. తగిన సమయమందు నీకు నేను సహాయం చేస్తాను. భయపడకు, దిగులు పడకు, నిశ్చింతగా ఉండు.